కార్తీక స్నానాలు ఎందుకు చేయాలి, వనభోజనాలు ఉసిరి చెట్టు కింద కార్తీక మాసంలో ఎందుకు చేయాలో ఈరోజు తెలుసుకుందాము. వనభోజనాలు కార్తీక మాసంలోనే ఉసిరి చెట్టు కింద ఎందుకు చేయాలో తెలుసుకుందాము. క్షమాగుణానికి ప్రతిగా దాత్రి చెట్టును చెప్తారు. దాత్రి చెట్టునే ఉసిరి చెట్టుగా పిలుస్తారు. ఉసిరి చెట్టు లక్ష్మీ స్వరూపము. లక్ష్మీదేవి ఎక్కడుంటుందో శ్రీ మహావిష్ణువు కూడా అక్కడే ఉంటాడు. అందుకే ఉసిరి చెట్టు దగ్గర భోజనం చేస్తాము. సాధారణ రోజుల్లో మనం ఆ సాక్షి భోజనాలు చేస్తుంటాము. అంటే సమయం దాటాక తింటాము. అతిథికి బ్రహ్మచారికి పెట్టకుండా తింటాము. ఒక్కోసారి బయట నుంచి తీసుకొచ్చి తింటాము. ఇంకోసారి నైవేద్యం లేకుండా తింటాము. ఇలా మొత్తం 9 రకాల భోజనాలు ఉన్నాయి. వాటిలో కేవలం రెండే రెండు ఆమోదయోగ్యం. ఒకటి ఇంట్లో వండుకొని తినేది, మరొకటి ఆలయాల్లో సంతర్పణ సమయాల్లో తినేది. ఇది కాకుండా మనం నిత్యం తింటున్న ఆహారం మొత్తం అసాక్షి భోజనమే. పైగా నడుస్తూ తినడము, మాట్లాడుతూ తినడము, మంచంపై కూర్చొని తినడంతో ఆహారంతో పాటు శరీరంలోని ఖాళీ కడుపు ప్రవేశిస్తాడు. శ్రీ మహాలక్ష్మి విష్ణుమూర్తి స్వరూపంగా భావించే ఉసిరి చెట్టు కింద భోజనం చేయడం వల్ల అదంతా స్వామివారి అమ్మవార్ల ప్రసాదం మాత్రమే కాదు, ఆసాక్షి భోజనం ద్వారా మన శరీరంలో ప్రవేశించిన కలిపురుషుని తరిమేస్తుందని చెప్తారు. తద్వారా సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందని చెప్తుంటారు. అందుకే ఇలాంటప్పుడు సంపక్తి భోజనాలు చేస్తారు. పరబ్రహ్మ స్వరూపమైన అన్నం ముందు అందరూ సమానమే అని చెప్పడమే వనభోజనాల యొక్క ప్రత్యేకత. కార్తీక మాసంలో వనభోజనాల వల్ల ఆధ్యాత్మిక చింతనతో పాటు ఆనందము, ఆరోగ్యము అనే సందేహం కూడా ఉంది. కార్తీక పౌర్ణమి రోజు నైమిషారణ్యంలో మునులంతా సుత మహర్షి ఆధ్వర్యంలో వనభోజనాలు ఏర్పాటు చేస్తున్నట్లు కార్తీక పురాణంలో ప్రస్తావించారు. నాడు మహర్షులు ఆచరించిన వనభోజనానికి నేటికి నలుగురితో కలిసి ఆనందిస్తున్నారు. భారతీయ ఆయుర్వేదంలో వృక్షజాతికి ఎంతో ప్రాముఖ్యతనిస్తాము. అందుకే మంచు కురిసే సమయంలో ఉసిరి చెట్టు కింద విష్ణువుని పూజించి ఆ చెట్టు కింద వండిన ఆహారాన్ని ఆ చెట్టు కిందే ఆరగిస్తే కార్తీక మాసంలో గొప్ప పుణ్యఫలం దక్కుతుందని కార్తీక పురాణం చెప్తుంది. ప్రత్యేకించి ఆదివారాలు ఇక సెలవు దినాలలో కార్తీక వనభోజనాలు సమీప ఉద్యానవనాలలో, తోటల్లో, నదీ ప్రాంతాలు, సముద్ర తీర ప్రాంతాల్లో జరుపుకుంటారు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణంలో కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు సుపరివారంగా విందు భోజనాలు చేయడం మానసిక ఉల్లాసాన్ని ఇస్తుంది. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద శ్రీ మహావిష్ణువును పూజిస్తే అశ్వమేధ యాగం చేసినంత ఫలం దక్కుతుందని చెప్తారు. కేవలం భోజనాలకే పరిమితం కాకుండా ఆట పాట, కబుర్లు చక్కటి వేదిక. పిల్లలు పెద్దలతో ఉన్న సుజనకు తట్టి లేపే క్రీడలు, నృత్యాలు, సంగీతము, కచేరీలు నిర్వహించడానికి మంచి అవకాశము. ఆయా వృక్షాల మీదుగా వచ్చే గాలులు, ముఖ్యంగా ఉసిరి చెట్టు నుంచి వచ్చే గాలి ఆరోగ్యానికి ఎంతో మంచిదని ఆయుర్వేద వైద్యులు చెప్తున్నారు. ఉసిరి చెట్టునే దాత్రి వృక్షము, అమలక వృక్షము అంటారు. అందుకే ఈ వనభోజనానికి దాత్రి భోజనం అని పేరు కూడా ఉన్నది.
ఎవరు మర్చిపోలేనంత గొప్ప వనభోజనం చేసిన దేవుడు ఎవరంటే శ్రీకృష్ణ పరమాత్ముడు, బలరాముడు. నిత్యం స్నేహితులతో వనభోజనానికి వెళ్ళేవారు. వాళ్ళు రోజు వెళ్ళేది ఆ వనానికే. ప్రతిరోజు మధ్యాహ్నం ఆహారం తినేది కూడా అక్కడే. అయినప్పటికీ కృష్ణుడు ప్రత్యేకంగా స్నేహితులతో చెప్పేవాడట, రేపు వనభోజనానికి వెళ్దామని. అంటే ఆ ప్రత్యేకత, విశిష్టత ఏంటో వాళ్ళకి తెలియకపోవడం కోసమే వనభోజనం ఎందుకు నిర్దేశించారో అందుకు చేయాలి. చేయకూడని పనుల కోసం వనభోజనాలకి వెళ్ళకూడదు. వనభోజనాలు మధుర స్మృతులు, జీవితాంతం గుర్తుండిపోతాయి. భవిష్యత్ తరాలకు కూడా మేలు చేకూర్చే వృక్షజాతిని సంరక్షించాలని నిగూఢ సందేశాన్ని వన సమారాధన అందిస్తుంది. కార్తీక మాసంలో స్నానాల గురించి తెలుసుకుందాం. స్నానం అనేది శరీర శుభ్రత కోసం, ఆరోగ్యాన్ని కాపాడుకోవడంతో ఇదో భాగము. అయితే కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందే స్నానం చేయాలని చెప్తారు. ఎందుకంటే ఏడాది మొత్తంలో పండుగలు, పూజలు, పునస్కారాలు ఎన్నో చేస్తాము. వినాయక చవితి, దసరా 9 రోజుల నవరాత్రులు, సంక్రాంతి 3 రోజులు ఇలా జరుపుకుంటాం. కానీ కార్తీక మాసం నెల రోజులు ప్రత్యేకమే. మరీ ముఖ్యంగా శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం ఇది. అయితే దైవభక్తి మాత్రమే కాదు, ఈ నెలలో ఆచరించే ప్రతిక్రియ వెనుక ఆరోగ్య రహస్యము ఉన్నది. ముఖ్యంగా కార్తీక స్నానానికి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. సూర్యుడు ఉదయించక ముందే నక్షత్రాలు ఇంకా అక్కడక్కడ మినుకు మినుకు మండుతుంటే కార్తీక మాసంలో నది స్నానం ఆచరించాలని చెప్తారు. ఏడాది మొత్తం ఇలా చేయడానికి కార్తీకం నెల రోజులు సూర్యోదయానికి ముందు చేసే స్నానానికి ఒక విశేషం కూడా ఉంది. సహజంగానే కార్తీక మాసం అంటే చలి పుంజుకొని ఉంటుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ మాసంలో సూర్యుడు తులరాశిలో ఉంటాడు. సూర్యునికి ఇది నీచ స్నానము. ఉష్ణోగ్రత తక్కువగా ఉండే ఈ మాసము మనిషి ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. జీర్ణశక్తి తగ్గుతుంది, చురుకుతనం తగ్గుతుంది, బద్ధకం పెరుగుతుంది, శరీరంలో నొప్పులు ఎక్కువవుతాయి. నరాల బలహీనత ఉన్న వాళ్ళు చలికి ముడుచుకొని పడుకోవడం వల్ల ఇంకా పెరుగుతాయి నరాల బలహీనత. వీటన్నింటి నుంచి ఉపశమనంకే కార్తీక స్నానం, ఆరోగ్య రక్షణ కోసమే ఈ నెల రోజులు ఈ నియమం పెట్టారు. కార్తీక మాసంలో తొందరగా నిద్రలేవడం వల్ల సహజంగా వచ్చే రుగ్మతల నుంచి కాపాడుకోవచ్చు. సూర్యోదయానికి ముందే స్నానము, దైవ పూజ చేయడంతో బద్ధకం వదిలి రోజంతా ఉత్సాహంగా ఉంటుంది, మానసిక ఉల్లాసన ఉంటుంది. నది స్నానం చేయాలంటే నది వరకు నడవాలి. ఇది కూడా వ్యాయామమే. ప్రవహించే నదుల్లో సహజంగా ఉండే ఔషధాలు కాకుండా నది పరివాహాలలో ప్రదేశాల్లో ఉండే ఔషధాలు కూడా నీటిలో కలుస్తాయి. ఈ నీటిలో స్నానం చేయడము ఆరోగ్యానికి చాలా మంచిది. కార్తీక స్నానం చేసి దీపాలు నదుల్లో వదిలిన దృశ్యాలు మనసుకి చాలా సంతోషాన్ని ఇస్తాయి. నవంబర్ నాటికి వర్షాలు తగ్గిపోయి నదుల ఉధృతి తగ్గి వాటిలోని మలినాలన్నీ అడుక్కి చేరి నిర్మలమైన నీరు ప్రవహిస్తుంది. సమృద్ధిగా స్వచ్ఛంగా ఉన్న నీటిలో స్నానం చేసేందుకు కార్తీక మాసమే అనువైన సమయము.
జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కూడా నీటి మీద, మానవుల మనసు మీద చంద్రుని ప్రభావం అధికంగా ఉంటుంది. చంద్రుడు ఈ మాసంలో చాలా శక్తివంతంగా ఉంటాడు. అందుకే ఈ కార్తీక మాసాన్ని కౌముది మాసం అని కూడా అంటారు. చంద్రకిరణాలతో, ఔషధాలతో రాత్రంతా ఉన్న నీటిలో ఉదయాన్నే స్నానం చేయడం వల్ల ఆరోగ్య సమస్యలు దరిచేరవు. శరీరంలో ప్రవహిస్తున్న ఉష్ణశక్తిని బయటికి పంపడమే స్నాన ప్రధాన ఉద్దేశము. మన శరీర ఉష్ణశక్తికి కేంద్రంగా ఉంటుంది. ఎప్పటికప్పుడు ఉష్ణశక్తి ఉత్పత్తి అవుతూ బయటికి పోతూ ఉంటుంది. అలా ఎప్పటికప్పుడు ఉష్ణశక్తి బయటికి పోతేనే ఉత్సాహంగా ఉంటాము. ఈ ప్రక్రియనే ఇంకా భారతీయ ఆధ్యాత్మిక జీవన విధానంలో నది స్నానాలకు, సముద్ర స్నానాలకు ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. కార్తీక మాసంలోనూ పుష్కర సమయంలోనూ నది స్నానాలు పవిత్రమైనవిగా భావిస్తారు. కొన్ని ప్రత్యేకమైన పర్వదినాల్లో సముద్ర స్నానాలు చేస్తుంటారు. ఎప్పుడు పడితే అప్పుడు సముద్ర స్నానాలు చేయకూడదనేది నియమం ఉండగా, నది స్నానం చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు కూడా ఉన్నాయి. రాత్రి ధరించిన వస్త్రాలతో నదుల్లో కానీ సముద్రాల్లో కానీ స్నానం చేయరాదు. ఉదయాన్నే పరిశుభ్రమైన వస్త్రాలు ధరించిన తర్వాత స్నానం ఆచరించాలి. స్నానం చేసిన తర్వాత వస్త్రాలను నీటిలో ఉతకడము చేయరాదు.